Praise the lord, హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనములు శుభములు తెలియజేస్తా ఉన్నాను. దేవుని యొక్క కృప, కాపుదల, సంరక్షణ మీకు మీ కుటుంబములకు తోడయుండునుగాక. మంచిదండి. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తేటగా నీతో నాతో మాట్లాడుతూ కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము ఒకటవ కీర్తన రెండవ వచనం ధ్యానం చేద్దాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును ధ్యానించేవారు అనగా వాక్యమును చదువువారు, వాక్యానికి లోబడివారు, దేవుని వాక్యమునకు చెవి యొగ్గువారు, దేవుని యొక్క వాక్యమునకు విధేయత చూపువారు, దేవుని యొక్క వాక్యమును సాత్వికముతో అంగీకరించేవారు, దేవుని యొక్క వాక్యానికి భయపడేవారు, వాక్యానుసారంగా జీవించేవారు ధన్యులు అని వాక్యము తేటగా మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా ఉపదేశమునకు చెవి యొగ్గువాడు ఘనత నొందుతాడని వాక్యము తేటగా మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని ఎవరైతే స్వీకరిస్తారో, దేవుని మాటలకు ఎవరైతే లోబడతారో నా దేవుడు వాళ్ళని ఘనపరుస్తాడని మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా మానవుల యొక్క అంతరంగముతో మాట్లాడగలిగిన ఏకైక గ్రంథము పరిశుద్ధ గ్రంథము. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో అనేక గ్రంథాలు ఉండొచ్చు, కానీ మానవుల యొక్క హృదయముతో, వాళ్ళ యొక్క తలపులతో, వాళ్ళ యొక్క పాపముతో మాట్లాడగలిగిన శక్తి కలిగిన గ్రంథము ఇదిగో పరిశుద్ధ గ్రంథము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ గ్రంథము, ఈ వాక్యము మనుషులను బాగు చేస్తుంది. ఈ వాక్యము మనుషులను సరిచేస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ వాక్యము మనుషులకు ధైర్యాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ వాక్యము మోడు బారిన జీవితాలను చిగురింపజేస్తుంది. దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుతున్నది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము శాపములో పాపములో కొట్టిమిట్లు కొట్టిమిట్లాడుతున్న వారికి నెమ్మది కలిగిస్తున్నది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం బ్రతికిస్తుంది. దేవునికి స్తోత్రం. నిరాశలో నిస్పృహలో కొట్టుమిట్లాడుతున్న వారికి, రోగములతో వ్యాధుల్లో బాధల్లో ఉన్న వారికి దేవుని వాక్యాన్ని ధైర్యాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంత మాత్రమే కాకుండా నా మాట అగ్ని వంటిది కాదా, నా మాట సుత్తి వంటిది కాదని వాక్యము తేటగా మాట్లాడుతుంది. దేవుని వాక్యం అగ్ని వంటిది. నీ హృదయములో ఉన్న పాపమును, గూటికట్టిన పాపాన్ని తన వాక్యముని అగ్ని చేత కాల్చి నిన్ను నూతన పరచగల శక్తి కలిగిన వాక్యాన్ని ఎవరైతే సాత్వికముతో అంగీకరిస్తారో అంగీకరిస్తారో వాళ్ళ కుటుంబాల్లో, వారి జీవితంలో నా దేవుడి కార్యాలు చేయడం మొదలు పెడతారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. ఈ రోజు కూడా ఈ దే ఈ పరిశుద్ధ గ్రంథము తాగుబోతులను, తిరుగుబోతులను, తిట్టుబోతులను, వ్యభిచారులను మంచి ప్రార్థనా పరులుగా, విశ్వాసులుగా, పరిశుద్ధులుగా మార్చుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. దేవుని వాక్యము మన యొక్క ఆత్మను రక్షిస్తుంది. దేవునికి స్తోత్రం. ఆత్మలో బలహీనమైన నిన్ను దేవుని వాక్యం రక్షిస్తుంది. ఆత్మలో బలహీనంగా ఉన్న నీకు దేవుని వాక్యము ధైర్యాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం. నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా దేవుని యొక్క వాక్యము నిన్ను సరిచేసి, నిన్ను బాగు చేసి, నిన్ను నూతనపరిచి ప్రభు మార్గం వైపు నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం. అటువంటి వాక్యము ఎవరైతే వినాలని ఆశపడతారో, అటువంటి వాక్యాన్ని ఎవరైతే సాత్వికంగా సాత్వికంతో అంగీకరిస్తారో వాళ్ళ జీవితంలో నా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. ఎటువంటి కార్యాలైనా దేవుని వాక్యము చేయగలదు. దేవునికి స్తోత్రం. వాక్యాన్ని విని అంగీకరిస్తే చాలు, ప్రతి బంధకాలు తెంచగలిగిన శక్తి కలిగిన వాక్యాన్ని నువ్వు నీ హృదయంలో భద్రపరుచుకుంటే దేవుడు నీ పక్షంగా కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండుడి. దేవునికి స్తోత్రం. వాక్యాన్ని విని వదిలేసేవారిగా కాకుండా వాక్యానుసారంగా ఈ లోకంలో ప్రవర్తించాలి. దేవుని మాటలకు లోబడాలి. ఆయన యొక్క ఆజ్ఞను పాటించాలి. వినడమే కాదు, మనం చేతల్లో చేసి చూపించాలి. దేవునికి స్తోత్రం. అలా ఎవరైతే వాక్యాన్ని వాక్యానుసారంగా బ్రతుకుతారో, దేవుని యొక్క మాటలైన ఆజ్ఞలు శిరస తప్పకుండా పాటిస్తారో వాళ్ళు నిత్యత్వానికి వెళ్తారని, పరలోక రాజ్యంలో దేవునితో ఆయన సింహాసనం ముందు కూర్చుంటారని వాక్యము తేటగా మాట్లాడుతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి అంత శక్తి కలిగిన వాక్యాన్ని మనం అంగీకరిద్దాం. చాలా సంఘాల్లో ప్రార్థనకి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తారు, పాటలకి ప్రాధాన్యత ఇస్తారు, ఆరాధనకి ప్రాధాన్యత ఇస్తారు. దేవుని వాక్యం దగ్గరికి వచ్చేసరికి అంత ప్రాధాన్యత ఎవరు. వాక్యం నీతో మాట్లాడుతున్నది, ఇదే నీ జీవితంలో నెమ్మది కలిగిస్తుంది. హల్లెలూయా. దేవుని మాట అగ్ని వంటిది. ఆ వాక్యాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, వాక్యానికి వినాలని ఎవరైతే హృదయాలు సిద్ధపరచుకుంటారో వారిలోకి నా దేవుడు వస్తాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళ హృదయంలోకి వస్తాడు, వారి కుటుంబంలోకి వస్తాడు, వాళ్ళ యొక్క త్రోవలను దేవుడు సరళము చేస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆరాధన ఎంత ఎంత ముఖ్యమో, ప్రార్థన ఎంత ముఖ్యమో, పాటలు ఎంత ముఖ్యమో, అంతకంటే దేవుని వాక్యము దానికంటే విలువైంది. దేవునికి స్తోత్రం. కాబట్టి మార్త